Welcome to Comrade TV. Hanumakonda జిల్లా పరకాల పట్టణ పురపాలక సంఘం 2వ వార్డులో ఒంటేరు స్వరూప అనారోగ్యంతో మృతి చెందారు. ఈ కార్యక్రమానికి యేసు స్వస్థత కలువరి మినిస్ట్రీస్ సంఘం కాపరి ఒంటేరు వినోద్ కుమార్ ఆధ్వర్యంలో భూస్థాపిత కార్యక్రమం జరిగాయి. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాది ఒంటేరు రాజమౌళి, comradetv telugu news channel CEO Onteru Ramesh చంద్ర, మడికొండ ప్రమోద్ కుమార్ పాల్గొని మృతదేహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో 2వ వార్డు ప్రజలు మరియు సంఘ సేవకులు, పాస్టర్లు, పాస్టర్ సంజీవ్, పాస్టర్ కోటేశ్వరరావు, పాస్టర్ బోట్ల శ్యామ్, యేసు స్వస్థత కల్వరి మినిస్ట్రీస్ సంఘం సెక్రటరీ మడికొండ పవన్ కుమార్ ఆధ్వర్యంలో భూస్థాపిత కార్యక్రమం ఘనంగా జరిగింది.
యేసే నిజ దేవుడు, నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమై ఆవిరి వంటిదిరా ఈ జీవితం.
ఈయనే ఉన్నారు చెల్లె పిల్లలు ఇద్దరు.
ఆవిరి వంటిదిరా ఈ జీవితం, లోకాన కాదేది శాశ్వతం. కొంతసేపు కనబడి అంతలోనే మాయమై ఆవిరి వంటిదిరా ఈ జీవితం, లోకాన కాదేది శాశ్వతం. యేసే నిజ దేవుడు.
సెలవిస్తున్నారు. అయితే ఇక్కడ ప్రేమగల రక్షకుడు మరి బైబిల్ గ్రంథం విధంగా ఏ ప్రభువైన యేసుక్రీస్తు వారి విధంగా సెలవిస్తున్నాడు. నమ్మి బాప్తిసం పొందివాడు రక్షింపబడు, నమ్మని వానికి శిక్ష విధింపబడునని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఈ విధంగా సెలవిస్తున్నది. ప్రభువైన యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయునని బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరని, పరలోక రాజ్యం వారిదని ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది కనుక మీరు మారు మనసు పొందుడి ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఎందరు అంగీకరించిన వారందరికీ అనగా యేసునామమందు విశ్వాసముంచు వారికి ఆయన కుమారులగుటకు అధికారం అనుగ్రహించెను. బోలియే జిందా ఖుదావంద్ యేసు మసీకి, రాజుల రాజైన యేసు ప్రభుకి, ప్రభుల ప్రభువైన యేసు ప్రభుకి. హల్లెలూయా.
మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా. ఎన్ని నాళ్ళు లోకమందు ఉన్నతముగా నిలిచిన,
అన్ని పిల్లలు.